Audio Jungle.
Welcome to T J nine News. రౌతులపూడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధికి నూతనంగా ఏర్పడ్డ పాలకవర్గ సభ్యుల కృతనిశ్చయంతో పనిచేయాలని ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ అన్నారు. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ నూతన పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం రౌతులపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించారు. హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ, పాలకవర్గ సభ్యులుగా రెడ్డి చిన్నయ్య నాయుడు, బండారు సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ, ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులుగా నాతో పాటు బాధ్యతలు స్వీకరిస్తున్న సభ్యులు ఆసుపత్రి వైద్య సిబ్బందికి సహకరిస్తూ ఆసుపత్రి అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని అన్నారు. ముఖ్యంగా వైద్యులను ప్రజలు భగవంతుడితో పోలుస్తూ ఉంటారు. అంతటి ప్రాముఖ్యత గల వైద్య సేవలో వైద్య సిబ్బంది ప్రజల ప్రాణాలు కాపాడే విషయంలో మరో భగవంతుడిలా ప్రజల మన్ననలను పొందాలి అన్నారు. అలాగే రోగులు అస్వస్థతతో మీ వద్దకు వచ్చినప్పుడు వారిని ప్రేమగా పలకరిస్తూ వైద్య సేవలు అందించాలని చెప్పారు. అదేవిధంగా గత వైసీపీ పాలనలో మందులు లేక, తగిన వైద్య సిబ్బంది లేక రోగులు ఎన్నో ఇబ్బందులకు గురి అయ్యేవారు అని అన్నారు. మరీ ముఖ్యంగా కోవిడ్ సమయంలో గత ప్రభుత్వం మాస్క్ అడిగితే వైద్యుని నిర్దాక్షిణ్యంగా చంపేసింది అని అన్నారు. అంతటి భయంకరమైన పరిస్థితుల్లో వైద్యులు గతంలో పనిచేశారు అన్నారు. ప్రస్తుతం అలాంటి పరిస్థితులు లేవు. వైద్యులంతా ప్రశాంతంగా మీ విధులు నిర్వహించుకోవచ్చు అని చెప్పారు. గత ప్రభుత్వం వైద్య రంగాన్ని పూర్తిగా విస్మరించింది అని, కుక్క కాటుకి, పాము కాటుకు అవసరమైన ఏఆర్వి, ఏఎస్వి వ్యాక్సిన్లు అందుబాటులో లేక రోగులు చాలా ఇబ్బంది పడేవారు అన్నారు. గత ప్రభుత్వంలో అంబులెన్స్లు తిరగక రోగులు అనేక అవస్థలు పడేవారు అన్నారు. ఇతర ప్రాంతాల నుండి ఆసుపత్రికి తరలివచ్చే రోగులు సరైన రోడ్లు లేక ఎన్నో ఇబ్బందులకు గురి అయ్యేవారు అని, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నామన్నారు. రోగులకు నాణ్యమైన వైద్యం అందిస్తున్నాం. అవసరమైన మందులను, వ్యాక్సిన్లను అందుబాటులో ఉంచడం, అంబులెన్స్లను నిరంతర అందుబాటులో ఉంచడం, తగినంత వైద్య సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడం, అవసరమైన బెడ్లు, అవసరమైన ఇతర వస్తువులు ఏర్పాటు చేసుకోవడం అంటే అనేక అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వైద్యో నారాయణ హరి.
వైద్యుల్ని మరో భగవంతుడిగా పోలుస్తూ, భగవంతుడిగా తలుచుకుంటూ ఆ గుమ్ ఆ గేటు దాటి లోపలికి వస్తారు ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరు. ఆ నమ్మకాన్ని మీరు తప్పకుండా నిలబెట్టుకోవాలని మరీ మరీ ప్రత్యేకించి ఇక్కడున్న వైద్యులతోనే, సిబ్బందితో అయితేనే, అక్కడున్న గేట్ వాచ్మెన్ దగ్గర నుంచి లోపల ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకునేది ఒకటే ఒకటి, ఏ నమ్మకంతో అయితే వాళ్ళు లోపలికి అడుగు పెడుతున్నారో ఆ నమ్మకంతో మాకు సక్రమంగా మేము ఏదైతే బాధతో వచ్చామో దాని నుంచి రిలీఫ్ పొందామన్న ఒక నమ్మకంతో, ఒక సంతోషంతో గేటు దాటి బయటికి వెళ్ళేలా మీ అందరి ప్రవర్తన తీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ఇబ్బందులు అయితేనే హాస్పిటల్లో ఇందాక మీరు చెప్పినట్టు ముప్పై బెడ్స్ నుంచి ఫిఫ్టీ బెడ్స్కి చేయాలన్నది నిజంగా అది మా దృష్టిలో ఉంది. రాబోయే కాలంలో కూడా పెద్దల సహకారంతో వాటిని కూడా నేను ఖచ్చితంగా చేయాలని, చేసి తీరుతానని మనస్ఫూర్తిగా ఇక్కడ మీ అందరికీ సందర్భంగా కూడా నేను మాట ఇస్తూ, మనందరం కూడా వారిని కూడా ఇక్కడున్న సిబ్బందిని కూడా ప్రతి ఒక్కరూ గౌరవంగా వారు ఒక ఆశయంతో చదువుకుని మారుమూల ప్రాంతంకి వచ్చి ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకు సేవ చేయాలని ఒక దృక్పథంతో ఇక్కడికి రావడం జరిగింది.